నమస్కారాలు. చాలా సంతోషం. ముఖ్యంగా nellore నగర ప్రజల తరపున, తెలుగుదేశం పార్టీ తరపున, కార్యకర్తల, నాయకులు అందరి తరపున మా నారాయణ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఒక మంచి శాసనసభ్యుడు, ఒక మంచి మంత్రి nellore ప్రజలు ఓటేసి గెలిపించినందుకు వారికి ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు nellore ప్రజలకి ఓటేసినందుకు నేను పనిచేయాలి, ఒక పనిచేసే మంత్రిని మా దగ్గర ఉండడం, మేము ఆయన దగ్గర పనిచేయడం మా అదృష్టంగా భావిస్తున్నాం. ఈరోజు nellore నగరంలో ఒకటి సంవత్సరం తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత ఆయన్ని అందరూ చూశారు. ప్రతినిత్యం పని పని పని, ఏం చేస్తే బాగుంటుంది మా ప్రజలకి, ఏమి ఇస్తే బాగుంటుంది మా ప్రజలకి, ప్రజలు ఏం కోరుకుంటున్నారని చెప్పి నిరంతరం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకుల్ని ఎప్పటికప్పుడు అలర్ట్ టోన్ చేస్తూ వాళ్ళందరి ముందు ఉంచుతున్నారు. అలాంటి నాయకుడు దొరకడం నిజంగా మేమందరం అదృష్టం చేసుకున్నాం. ఈరోజు nellore నగరంలో ఆయన మొట్టమొదట చేపట్టింది 46 పార్కుల్ని డిజైన్ చేసి ఏదైతే ముందుగానే ఉన్నాయో ఆ పార్కులన్నింటినీ కూడా పూర్తిగా శంకుస్థాపనలే కాకుండా ప్రారంభించడం కూడా జరిగింది. వాటిలన్నీ కూడా తీర్చిదిద్దడం జరిగింది. ఒక పార్క్ ఉన్నట్టు ఒక పార్క్ లేదు. ఈరోజు మనం వెళ్ళి చూస్తే ప్రతి ఒక్క పార్క్లో సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారానో, మున్సిపల్ ఫండ్స్ ద్వారానో వాటిని తీర్చిదిద్ది అక్కడ ఆట వస్తువులు కానివ్వండి, వాకింగ్ ట్రాక్ కానివ్వండి, కాంపౌండ్ వాల్స్ కానివ్వండి, పెయింటింగ్స్ కానివ్వండి, ఇటు పూర్తిగా రాష్ట్రంలోనే ముఖ్యంగా మన ఇతర జిల్లాల్లో కూడా లేని విధంగా ప్రతి ఒక్క పార్క్ని ఒక దానికి మించి ఒక దానికి మించి పార్కుల్ని డిజైన్ చేసి ప్రజలకు అంకితం చేయడం జరిగింది. ఈరోజు పార్కులో ఎవరైనా చేశారంటే అది ఒక నారాయణ గారే. ఆ పార్కుల్ని ప్రజలకు అంకితం చేస్తూ ప్రజలందరూ కూడా అక్కడ ఉపయోగపడేలా ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా ఇది శాశ్వతంగా నిలిచిపోయే విధం. అదేవిధంగా ఈరోజు ఎవరు ఊహించి ఉండరు, bodigadithota పక్క ఇంత పెద్ద స్థలం ఉంది, ఈ స్థలాన్ని డెవలప్ చేయాలా, ఈ స్థలంలో ఏం తీసుకొస్తే బాగుంటుంది అని చెప్పి ఎవరి ఆలోచనలో లేదు. కానీ ఒక చిన్న పండగ కార్యక్రమానికి వస్తే ఈ స్థలం ఏంటి అని చూపిస్తే ఈ స్థలం మీద వెంటనే ఆలోచనతో ఒక సంవత్సరం లోపలే, అంటే ఒక సంవత్సరం సంక్రాంతి నాడు వచ్చారు, చూడడం జరిగింది. దీనికి ఏ విధంగా ఫండ్స్ తీసుకురావాలా, ఎలా ఫండ్స్ తీసుకురావాలా అనే ఆలోచనతో ఆయన మేధస్సులో ఉన్నట్టు ఆయనకున్న ఇంపార్టెంట్గా అక్కడ ఉన్న సిఎస్ఆర్ ఫండ్స్ కానివ్వండి, అవన్నీ ఎలా కొలాబరేట్ చేశాడో దాదాపు 4 కోట్లు ఖర్చు పెట్టి ఈరోజు ఇంత పెద్ద పార్క్ని డెవలప్ చేయబోతున్నారు.